వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం. ఇవ్వాలి నిరుపేదల కిల్ల స్థలాలు, చట్రాగంపేట నీలాద్రిపేట ప్రజల కిల్ల స్థలాలు, అర్హులైన నిరుపేదల కిల్ల స్థలాలు ఇవ్వాలి, అర్హులైన నిరుపేదల కిల్ల స్థలాలు. పోరాడతాం ఇళ్ల స్థలాలు సాధించే వరకు, పోరాడతాం ఇళ్ల స్థలాలు సాధించే వరకు, పోరాడతాం ఇళ్ల స్థలాలు సాధించే వరకు. పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు. పోరాడతాం ఇళ్ల స్థలాలు సాధించే వరకు, పోరాడతాం ఇళ్ల స్థలాలు సాధించే వరకు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. ప్రధానంగా కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలాద్రిపేట, రాగంపేట వీళ్ళంతా కూడా దాదాపు లేదంటే వేల మంది ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సంవత్సరాల తరబడి పోరాటం జరుగుతుంది. జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. తక్షణమే రెండు వందల నాలుగులో ఉన్నటువంటి పదకొండు ఎకరాల సీలింగ్ భూమిని నిరుపేదలైన ఈ రెండు గ్రామాల పేదలకి, అసలు పేదోడు అనేవాడే ఉండద్దు, పేదలందరికీ కూడా మనిషికి మూడు సెంట్ల తరఫున ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఈ రెండు వందల నాలుగులో ఉన్న సీలింగ్ భూమిని స్వాధీనం చేసుకుని అందులో జెండాలు పాతి అందులో మొత్తం అందరికీ మూడు సెంట్ల తరపున ఇల్లు ఇస్తాం. ప్రభుత్వం స్పందించినా ఓకే, లేకపోతే మేమే స్పందిస్తాం. ఎందుకంటే అక్కడ సీలింగ్ ఉంది. సీలింగ్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏర్పాటు చేసిన సీలింగ్, అది ఇయ్యాలని నిన్న కాదు, డెబ్బై మూడులో యాక్ట్ అమల్లో ఉంది. ఇప్పుడు వరకు కూడా అందులో ఏదో ఇసుకలో మేటలో వేస్తా ఉన్నారు వైఎస్ఆర్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా వాళ్ళ ఆశయం కూడా వాళ్ళ లక్ష్యం కూడా ఇళ్ల స్థలాలే. కాబట్టి తక్షణమే మూడు సెంట్ల తరపున ఇవ్వండి. మేము ఎంఆర్ఓకి మెమోరాండం ఇవ్వకుండానే మీరు ఐడెంటిఫై చేసి ఇచ్చేయండి ఆ సీలింగ్ భూమిని, లేకపోతే మేమే అక్కడ ఇల్లు నియమించుకుంటామని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.